హైదరాబాద్ గన్ ఫౌండ్రీలో వందేమాతరం 150 ఏళ్ల వేడుకలు జరిగాయి. వందే మాతర గీతాలాపనలో పాల్గొన్నారు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు, ఎంపీ లక్ష్మణ్ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. వందే మాతర ఉద్యమం ఎంతో స్ఫూర్తిదాయకమన్నారు కిషన్ రెడ్డి. వందే మాతర నినాదంతో నిజాంని వ్యతిరేకిస్తూ పోరాటం సాగిందన్నారు కిషన్ రెడ్డి. దేశమంతా స్వాతంత్ర్యం వచ్చినా మనకి 13 నెలలు ఆలస్యమైంది అన్నారు కేంద్ర మంత్రి. నిజాం నుంచి విముక్తి కోసం పోరాడిన యోధులని ఎప్పటికీ మరవలేము అన్నారు.
Yes. White, white. Girl in orange. Girl in orange.
युग प्रवर्तक दूरदर्शी नेतृत्व को नमन करते हुए आइए आप सबके करतल ध्वनि के साथ माननीय प्रधानमंत्री महोदय से विनम्र।
భారతదేశానికి స్వాతంత్రం అందించి వాళ్ళందరూ కూడా ఇంగ్లాండ్కు తిరిగి వెళ్ళడంలో కీలక పాత్ర పోషించినటువంటి నినాదము, కీలక పాత్ర పోషించినటువంటి ఉద్యమము ఈ వందే మాతర ఉద్యమం అని సందర్భంగా మనం చేస్తున్నాను. అది బ్రిటిష్ వాళ్ళకు వ్యతిరేకంగా మాత్రమే కాదు, ఇక్కడ నిజాంకు వ్యతిరేకంగా, నిజాం ప్రైవేట్ ఆర్మీ అయినటువంటి రజాకారులకు వ్యతిరేకంగా కూడా ఈ ప్రాంతంలోనే ఈ సుల్తాన్ బజార్, ఈ హనుమాన్ టెక్కిడి, ఈ యొక్క మరి హ్యాబిట్స్ ఈ ప్రాంతంలోనే ఆ రోజు స్వతంత్ర సమరయోధులు నిజాంకు వ్యతిరేకంగా పిడికిళ్ళు బిగించి ప్రాణ త్యాగాలు చేస్తూ ఇక్కడ స్వాతంత్ర ఉద్యమం నేర్పారు. 13 నెలల 13 రోజుల ఆలస్యంగా సెప్టెంబర్ 17, 1948 ఈ గడ్డ మీద స్వాతంత్రం వచ్చింది. ఆ సంవత్సరం పాటు కూడా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి మన భరతమాత ముద్దు బిడ్డలు వందే మాతర నినాదంతో నిజాం వ్యతిరేకంగా పోరాటం చేశారు.